నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని గాంధీ చౌక్ సమీపంలో గల శ్రీ ఉమా గణపతి శివాలయం నందు సత్యనారాయణ వ్రతం మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు చేతుల మీదుగా ఆలయ కమిటీ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదానంలో శివభక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మధుబాబు, చక్రధర్, సురేష్, శంకర్, మహేష్, రాజేంద్ర ప్రసాద్, కండే రమేష్, రాధాకృష్ణ, గణేష్, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతినిత్యం కూడా నాలుగు ఇళ్ళకి వెళ్ళి ఇంత స్వయం పాకం అడుక్కొచ్చుకొని భార్యా పిల్లల్ని పోషించుకుంటూ ఉన్నాడు. దుఃఖితం బ్రాహ్మణం దృష్ట్యా వృద్ధ బ్రాహ్మణ రూపస్యాం ప్రపంచ చిజమాచరేత్. అలా ఆ బీద బ్రాహ్మడు కష్టపడుతున్న విషయాన్ని గమనించినటువంటి విష్ణుమూర్తి ఒక ముసలి బ్రాహ్మణ రూపంతో ఈ బీద బ్రాహ్మడికి ఒక చోట ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై అడుగుతున్నాడు, ఏమయ్యా వేద పండితులమై ఉండి కూడా ఎందుకు ఈ దేశంతో కూడా సంచరిస్తున్నావు, నీకు ఉండబడేటువంటి బీది బాధలు ఏంటి అని చెప్పి అడిగాడు. అడగగానే అప్పుడు ఆ బీద బ్రాహ్మడు చెప్పాడు, స్వామి నేను ఎటువంటి శాస్త్రాలు చదువుకున్నా కానీ అవన్నీ ఉపయోగకారిగా లేవు. ప్రతినిత్యం కూడా నాలుగేళ్లకు వెళ్ళి ఇంత స్వయం పాకం అడుక్కొచ్చుకొని భార్యా పిల్లల్ని పోషించుకుంటూ ఉన్నాను, అనేకమైనటువంటి కష్టాలలో ఉన్నాను, నా బాధలన్నీ కూడా తీరిపోయేటకి ఏమన్నా ఉపాయం ఉన్నట్టయితే చెప్పరాదా అని చెప్పాడు. కాడు సాటి బ్రాహ్మడు కదా, తన కష్టాలు తీర్చడానికి ఏదైనా సలహా ఇస్తాడు అనే ఉద్దేశం ప్రకారంగా అడిగినటువంటి వాడు ఆ పేద బ్రాహ్మణుడు. మళ్ళీ ముసలి బ్రాహ్మణులతో రూపొందించినటువంటి వాడు ఎవరు? విష్ణుమూర్తి. అందుకోసం చెప్పి ఆ బ్రాహ్మడి కష్టాలు తీర్చివేద్దామనేటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వాడు కనుక అప్పుడు చెప్తున్నాడు, పోయి ఈ కలియుగంలో అనేకమైన కోరికలు తీర్చేటువంటి శివుని సత్యనారాయణ స్వామి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని కనుక నువ్వు ఆచరించినట్టయితే నీ వీధి బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఇద్దరు కూడాను ఆ ఎప్పుడో చిన్నప్పుడు మొక్కుకున్నటువంటి ఆ వ్రతం చేస్తాననేటువంటి మాట మర్చిపోయారు. వీళ్ళకి గుర్తు రావట్లేదు. సరే, ఇంట్లో ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత పదహారు రోజుల కార్యక్రమం అయిపోయింది. అది కూడా అయ్యాక రాజుగారి దగ్గర సెలవు తీసుకొని పూర్వ వృత్తాంతము అంతా కూడా స్మరించుకుంటూ బయలుదేరుతూ వస్తున్నారు. ఇది మూడో కథ యొక్క సారాంశం. శ్రీ స్కాందాపురాణి రేవాఖండాద తృతీయోధ్యాయ సమాప్త. జై స్వాహ ఉదానాయ స్వాహ స్వాహాయ స్వాహ. మధ్యే మధ్య ఉదకపాణ్యం సమర్పయామి, తాంబూలతదనంతరం సమర్పయామి, కర్పూర దివ్యమంగళ. పూర్వ వృత్తాంతమంతా కూడా స్మరించుకుంటూ తీర్థయాత్రలు చేసుకుంటూ వెళ్ళిపోదాం అనేటువంటి
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇల్లందు మున్సిపల్ చైర్పర్సన్ గారు యొక్క దమ్మాలపాటి ఢిల్లీ సార్ గారికి, వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక స్వాగతం పలుకుతున్నాము శ్రీ ఉమా గణపతి శివాలయం తరపు నుంచి. Thank you sir.
మీరు ఒకే ఒక్క నాయకు వ్రతం చేస్తాను ప్రతిజ్ఞ చేసి వ్రతం చేయకపోవడం మూలకంగా ఈ కష్ట కష్టాలు పడుతున్నాను.
పోతున్నాను కాబట్టి నా వ్రతాన్ని ఎప్పుడైతే చేస్తారో అప్పటి వరకు మీరు సంతోషంగా ఉండాలి. మనం నా వ్రతం చేసిన తర్వాత కానీ నేను సంతోషపడతానన్నాడు. అనగానే అప్పుడు మామూలు ఇద్దరు కూడా అనుకున్నారు, ఎక్కడో తీర్థయాత్ర చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, ఎక్కడికి కూడా వెళ్లకుండా ఇంటికే వెళ్ళి వ్రతం చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో భగవంతుని స్మరించారు. చెప్పగానే వారి మనసులో ఉన్నటువంటి వేసుకొని బయలుదేరుతూ వారి యొక్క ఊరుకు పురానికి చేరుకున్నారు. షావుకారు వెళ్ళినటువంటి సమయం తిరిగి వచ్చినటువంటి సమయం ఎంత సమయం పట్టిందంటే పన్నెండు సంవత్సరాలు, అంటే ఒక పుష్కరం దాటింది. కాబట్టి ఊళ్ళోకి రానివ్వరు కనుక ఒక దూతను పంపించారు ఇంటికి, వాళ్ళు వచ్చినట్టుగా చెప్పిరమ్మని చెప్పి. కాబట్టి పన్నెండు సంవత్సరాలు దాటిపోయాయి కనుక ఊళ్ళోకి రానివ్వరు కాబట్టి అప్పుడు చెప్పుంటాడు. ఆ ఒక దూతను పంపించి మేము వచ్చినట్టుగా చెప్పిరాపు అని చెప్పి పంపించాడు. ఆ పంపించినటువంటి దూత ఇంటికి వెళ్ళేసరికి తల్లి కూతురు ఇద్దరే పాపం ఏ తన శక్తి కొద్దీ ఏదో నలుగురు పేరంటాలను చెప్పుకొని శ్రీమద్ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. అదే సమయం లోపల పంపించినటువంటి దూత ఇంటి ముందుకు వచ్చి కేకేశాడు, రాజుగారు వచ్చేసారు, పడవ ఉంది, ద్రవ్యం ఉంది, రాజుగారు అదనంగా పడవ డబ్బిచ్చాడు మనకు భగవత్ సేవ కోసం అని చెప్పి. అలాంటి డబ్బు మనకొద్దు కనుక భగవత్ సేవకే ఉపయోగం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఆ డబ్బునంతా కూడా ఖర్చు పెట్టి ఇక్కడే వ్రతం చేద్దామని చెప్పి ఆ ఓడరేవు దగ్గరికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా తెచ్చుకొని ఆ ఓడరేవు దగ్గరే కూర్చొని ఊరు వాళ్ళందరినీ పిలిచి అన్నదానం వస్త్రదానం కూడా చేసేసి ఆ పన్నెండు సంవత్సరాలు అంటే ఒక పుష్కర కాలం దాటిపోయినటువంటి దానికి ప్రాయశ్చిత్తం కూడా ఆచరించి అప్పుడు తిరిగి ఇంటికి కథ యొక్క సారాంశం శ్రీ స్కాందార్జున ఏవకన్యత చతుర్థోధ్యాయ సమాప్త.
శ్రీమద్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అత చతుర్థోధ్యాయ సమాప్త. పంచమోధ్యాయ ప్రారంభ. అదాన్యక్షం ప్రవక్ష్యామి కృతం येన పురా ద్విజ. బంధువులంతా వెళ్ళిపోయారు. కానీ భార్యాభర్తలు ఇద్దరు కూడాను ఆ ఎప్పుడో చిన్నప్పుడు మొక్కుకున్నటువంటి ఆ వ్రతం చేస్తాననేటువంటి మాట మర్చిపోయారు. వీళ్ళకి గుర్తు రావట్లేదు. సరే, ఇందులో ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండుగ కార్యక్రమం కూడా అయిపోయింది. అది కూడా అయ్యాక
ఆలయంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శివరాత్రి కళ్యాణం, మరుసటి రోజు సత్యనారాయణ స్వామి రథము, అన్నప్రసాద కార్యక్రమము, దాదాపు ఒక రెండు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కమిటీ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా భక్త మహాశయులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.
అన్నం పక్కన వేసుకొని భోజనం చేసి విశ్రాంతి నిమిత్తమై పడుకుంటూ ఉన్నారు.
శ్రీ ఇట్లు ఇంతకుముందు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక ముందు కూడా ఇదే విధంగా భక్తులు భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి అదేవిధంగా వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇప్పుడు సహకరిస్తున్న సహకరించగలరని ఆలయ కమిటీ వారు విన్నపించుకున్నారు, కోరుతున్నారు.
విశ్రాంతి తీసుకుంటున్నారు వాళ్ళ పడుకొని. అదే సమయంలో భగవంతుడు ఎప్పుడైతే శపించాడో ఈ జనక మహారాజు వీళ్ళు ఇంకా నిద్రపోతున్నటువంటి సమయం లోపల అదే చతుర్వేద మహాభారత పరిపాలిస్తున్నటువంటి రాజుగారి ధనాగారంలో ఉన్నటువంటి ధనాన్ని ఇద్దరు దొంగలు వెళ్ళి అపహరించుకుంటూ వస్తున్నారు వస్తువుల్ని.
ఇట్లు సహకరించిన అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు.
ఆ విషయాన్ని అక్కడ కాపలా పడుకున్నారు. ఆ భటులు చూశారు వచ్చాయి కాబట్టి విచారణ కావించండి అన్నారు.
సమస్త చరాచర సృష్టికి చైతన్యకరుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటిది మహాశివరాత్రి.
అనగానే రాజుగారి కోపం వచ్చింది. ఎందుకంటే ఇంత పెద్ద రాజ్యాన్ని నేను పరిపాలిస్తున్నటువంటి నా రాజ్యంలో వీళ్ళు దొంగతనం చేశారంటే మామూలు దొంగలు కాదు, వీళ్ళని న్యాయ విచారణ చేయాల్సినటువంటి పని అంతకు లేదు, కనుక వీళ్ళని తీసుకుపోయి చెరసాల లోపల బంధించండి, ధనాన్నంతా కూడా తీసుకుపోయి ధనాగారంలో పడేయండి అన్నారు.
ఆ పర్వదినాన్ని శ్రీ ఉమాగణపతి శివాలయం నుండి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా సేవ చేసుకునే అవకాశాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఈ కమిటీ సభ్యులు
అనగానే షావుకారులు ఎంతగానో ప్రాధేయపడుతున్నారు, అయ్యా మీ దొంగతనం మేము చేయలేదు, మాకేం తెలియదు, మేము నిమిత్త మాత్రం వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళమే కానీ దొంగలం కాదని చెబుతున్నారు.
నిన్నటి నుంచి స్వామివారి యొక్క కార్యక్రమాలు, ఉదయము అభిషేకము, సాయంత్రము ఎదుర్కోలు ఊరేగింపు, నైట్ కళ్యాణము అంగరంగ వైభవంగా చేయడం జరిగింది.
అయినప్పటికీ కూడాను భగవంతుడి యొక్క అనుగ్రహం లేదు కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఎవరు కూడా అర్థం కాదు.
ఈరోజు హరిహరులను ఆ పరమేశ్వరుడితో పాటు కేశవ స్వామి, ఆ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, మహా అన్నదాన కార్యక్రమంని ఈ యొక్క గత ఇరవై సంవత్సరాలు ఈ యొక్క ఆలయం కమిటీ వారు సేవలో ఉన్నారు.
శిక్షానుభవించారు బ్రాహ్మణులందరూ కూడాను శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. వీళ్ళు ఇక్కడ శిక్ష అనుభవిస్తున్నారు. మరి ఇంటి దగ్గరికి వస్తే ఏ విధంగా ఉంటుంది అక్కడి దాకా చేస్తారు. ఇంటి దగ్గర కళావతికి లీలావతికి మనోవేదనలు పెరిగిపోయాయి, దరిద్రాన్ని అనుభవిస్తున్నారు, తినడానికి తిండి గింజ లేకుండా చేసేసాడు విష్ణుమూర్తి.
దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా ఇల్లందు పట్టణ ప్రజలకి, ఎందరో వ్యాపారవేత్తలు, ప్రముఖులు ఈ యొక్క వారి యొక్క ఆర్థికంగా, శారీరకంగా ఎంతో కొంత సహాయకం అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
ఈ కళావతి అనేటువంటి అమ్మాయి రోజు సాయంకాలం పూట నాలుగు బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి ఇంత అన్నమడు పుచ్చుకొని ఆ రాత్రి తిని మరుసటి రోజు పగులు కొద్ది ఉంచుకొని మళ్ళీ సాయంకాలం పూట తినటం, ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి.
వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒకానొక రోజున ఇలాగే కళావతి ఒక అన్నమయ్య ఒక బ్రాహ్మణ గృహం లోపలికి వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది.
పేరు పేరున వారందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఇలాగనే ముందు ముందు కూడా ఈ యొక్క కమిటీ వారు సహకరించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఆ అమ్మాయి అక్కడే ఉండి ప్రసాదం తీసుకొని భోజనం కూడా తిని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.